ప్రారంభ దినాల్లో చాలా మంచిగా భక్తి చేశాడు, ప్రార్థనాపరునిగా ఉన్నాడు, దేవుని ఆరాధించేవానిగా ఉన్నాడు. అనేక మంది సేవకులను తయారు చేసి వారిని వాక్యం బోధించడానికి నియమించి ఉన్నాడు. దేవుని మందిరం అంటే మక్కువ ఎక్కువగా ఉండేది. కొద్ది కాలం అయిన తర్వాత, అనగా స్థిరపడిన తర్వాత, అన్నీ బాగున్న తర్వాత అతను హృదయంలో గర్వించి పొరపాటు చేశాడు. అందువలన అతని మీదికి రోగం వచ్చేసింది. అది ఎలాంటి రోగం అంటే మరణకరమైన రోగం. అతన్ని చంపేయడానికి, అతని ప్రాణం పోవడానికి వచ్చిన రోగం అది, తగ్గిపోవడానికి వచ్చిన రోగం కాదు. ఆ రోజుల్లో ప్రవక్త అయిన యెషయా అతని దగ్గరికి వెళ్ళి దేవుడు చెప్పిన మాటలు చెప్పడం జరిగింది. దేవుడు ఏం చెప్పాడు? నువ్వు మరణం కాబోతున్నావు, నీ ఇల్లుని చక్కబెట్టుకో, దేవుడు చెప్పమన్నాడు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెంటనే నన్ను రక్షించేవాడు దేవుడే, నా ప్రాణాన్ని కాపాడేవాడు దేవుడే అని వెంటనే అతను కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేసి ఉన్నాడు. విరిగిన హృదయంతో ప్రార్థన చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి అతనికి ఒక మాట చెప్పమని సేవకుడు ఇంటికి వెళ్ళకముందే అతనికి ప్రత్యక్షత చూపించాడు. ఆ మాట ఏంటంటే, నువ్వు వెళ్ళి హిజ్కియా ఇంకొక 15 సంవత్సరాలు బతుకుతాడు అని చెప్పు. అతని ప్రార్థన నేను ఆలకించాను, మరణంలో నుంచి జీవంలో దాటించాను చెప్పేసి అని ఆ యొక్క యెషయా ప్రవక్తకు చెప్పాడు. అప్పుడు వెంటనే ప్రవక్త వచ్చి హిజ్కియాకు చెప్పాడు, దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు, నిన్ను మరణంలో నుంచి జీవంలోనికి దాటించున్నాడు, మరి 15 సంవత్సరాలు ఆయుస్సు నీకు ఇస్తున్నాడు అని చెప్పేశాడు. నా ప్రియమైన సహోదరులారా, మరణకరమైన బాధలు, మరణకరమైన రోగాలు, మరణకరమైన ప్రమాదాలు ఒక మనిషికి వచ్చినప్పుడు ఆ మనిషి దేవుని వైపు చూడాలి. అప్పుడు దేవుడు మరణంలో నుంచి జీవంలోనికి దాటిస్తాడు.